Praise lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము కలిసి ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం నుంచి 27 వరకున్న వచనాలను మనం చదువుదాం. నేను చదువుతూ ఉంటాను, మీరు వాక్యము వింటూ ఉండాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను. నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను, మరి విశేషముగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములో ఉంటిని, యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింబగళ్ళు సముద్రములో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలననైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలలోను, అన్యజనుల వలననైన ఆపదలలోను, పట్టణములో ఆపదలలోను, అరణ్యములో ఆపదలలోను, సముద్రములో ఆపదలలోను, కపట సహోదరుల వలన ఆపదలలో ఉంటిని. 27వ వచనం. ప్రయాసముతోనూ కష్టముతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములు ఉన్నవి అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్యం ద్వారా ప్రభు మనందరితో మాట్లాడునుగాక. చిన్న మాట ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఘనమైన దేవా, నీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు తండ్రి రెండు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ వాక్యాన్ని మేము ధ్యానం చేయడానికి సిద్ధపడుతూ ఉంటుండగా నీ మెల్లని చక్కని స్వరమును వినిపింపచేయండి. నీ మహా అద్భుతమైన పరిశుద్ధ గ్రంథములో నుంచి దేవా నీ మాటలు మేము నేర్చుకుంటుండగా, జ్ఞాపకం చేసుకుంటుండగా తండ్రి మీరు మమ్మల్ని ప్రోత్సాహపరచండి, ప్రేరేపించండి. అవలంబించుటకు దేవా నీ స్తోత్రాలు తండ్రి మీ వైపు తిరుగుటకు, సరిచేసుకోవాల్సినవి సరిచేసుకుంటూ నీకు దగ్గరగా జీవించగలిగేటువంటి భాగ్యమును నీ వాక్యపు వెలుగులో మీరు మాకు సహాయపడుతూ రమ్మని కోరుచు, వినగలిగే మనస్సును, గ్రహించే మనసును, వినగలిగే చెవులను, అర్థం చేసుకునే జ్ఞానమును, వెంబడించే హృదయమును మా అందరికీ దయచేసి మహిమ పొందుమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. మంచిది ప్రియులారా, ఈరోజు మన ప్రసంగ అంశము అంతా మన మేలు కొరకే, అంతా మన మేలు కొరకే అన్న అంశం ద్వారా కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగంలో కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయము 23 నుంచి 27 వరకు మనం చదువుకున్నాం. అందులో దాదాపు అపోస్తులైన పౌలు ఎదుర్కొన్నటువంటి శ్రమలు దాదాపుగా 20కి పైన ఉన్నట్లుగా మనం చూడొచ్చు. అనేక రకమైనటువంటి శ్రమల గుండా ఆయన బాధల గుండా, సమస్యల గుండా ఆయన వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ నేను చదువుతున్నప్పుడు నేను వ్యక్తిగతంగా ఇందులో నుంచి ఏమైనా ఒక పరిస్థితి గుండా వెళ్ళానా అని నేను చదువుతున్నప్పుడు ఒక్కటి కూడా నాకు కనిపించట్లేదు, ఒకటి కూడా నాకు కనిపించలేదు. వాక్యం వింటున్న మీలో కూడా చాలామంది ఈ అపోస్తులైన పౌలు ఎదుర్కొన్నంత సమస్యలు, బాధలు, శ్రమలు అనుభవించి ఉండకపోవచ్చు. మేబీ 1-2 ఉండొచ్చేమో బహుశా అది కూడా. కానీ పౌలు అనుభవించినన్ని శ్రమలు ఇక ఎవరూ అనుభవించలేదేమో అనిపిస్తుంది. అంతటి శ్రమలు అపోస్తులుడైన పౌలు అనుభవిస్తూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ నీవు కూడా ఒక సమస్య గుండా వెళ్తున్నావా, ఒక బాధ గుండా వెళ్తున్నావా, ఒక నిరుద్యోగ పరిస్థితి గుండా వెళ్తున్నావా, ఎటు తోచని స్థితిలో ఉంటున్నావా, కంటి నిండా కన్నీరు ఉందా, నిన్నెవరు పట్టించుకోవట్లేదా, అప్పుల సమస్యల చేత అలమటిస్తూ ఉన్నట్లయితే ఈ వాక్యము నీ కొరకే. దేవుడు నీతోనే వ్యక్తిగతంగా మాట్లాడాలని, ధైర్యపరచాలని, ప్రోత్సాహపరచాలని నేను మీకు ఈ వాక్యాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదీ కూడా దేవుడు మన మేలు కొరకే ప్రతి అనుభవాన్ని, ప్రతి సందర్భాన్ని ఆయన తీసుకొని వస్తాడు. ఈ సమయంలో నీవు కూడా ఒక పరిస్థితి గుండా వెళ్తూ, ఎందుకు నాకే ఈ బాధ, ఎందుకు నాకే ఈ శ్రమ, ఎందుకు నాకే ఈ పరిస్థితి అని ఒకవేళ బాధపడుతూ, చింతిస్తూ, ఆవేదనతో దుఃఖిస్తూ ఉన్నావేమో, దేవుడు దానిని మేలుకరంగా మార్చగలిగినటువంటి దేవుడు, మనం ఆరాధించేటువంటి దేవుడు, మనము నమ్మినటువంటి దేవుడు.
ఆమేన్. ప్రతిదీ కూడా మేలుకరంగా మార్చగలిగినటువంటి దేవుడు, మేలు కొరకు మార్చగలిగేటువంటి దేవుడు, నీకు ప్రయోజనకరంగా, నీ కుటుంబానికి ప్రయోజనకరంగా, నీవు వెళ్తున్న నీ సంఘానికి నిన్ను ప్రయోజనకరంగా చేయగలిగేటువంటి దేవుడు. ఆ పరిస్థితిని ఉపయోగించి అలా చేయగలిగిన, మార్చగలిగేటువంటి దేవుడు ఏకైక ప్రభువు ఆయన ఈరోజు నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు. ఆమేన్. కాబట్టి బాధపడకు, భయపడకు, చింతించకు, దుఃఖించకు. ఎందును బట్టనంటే ఆ పరిస్థితిని దేవుడు మేలుకరంగా మార్చగలిగే దేవుడు యేసయ్య. ఏ బాధైనా, ఏ పరిస్థితి అయినా, ఏ చెప్పుకోలేని సమస్య గుండా నీవు వెళ్తున్నప్పటికీ సరే, ఆ సమస్యను, ఆ పరిస్థితిని దేవుడు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా మలచగలిగినటువంటి దేవుడు. ఒకవేళ నీవు కూడా ఇటువంటి పరిస్థితి గుండా వెళ్తున్నట్లయితే, అపోస్తులుడైన పౌలు అనుభవించినన్ని శ్రమలు నీవు అనుభవించకపోవచ్చు. కానీ ఒకటి రెండు పరిస్థితులు గుండా, కోర్టు సమస్యల గుండా, లేకపోతే ఇంకో సమస్య గుండా, అనారోగ్య పరిస్థితి గుండా, అప్పుల సమస్య చేత, ఆర్థిక ఇబ్బంది చేత, ఏదో ఒక సమస్య చేత నీవు అలమటిస్తూ, బాధపడుతూ, దుఃఖిస్తూ ఉన్నట్లయితే నీకు ఒక అద్భుతమైనటువంటి ఒక వాక్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనాన్ని నేను చదివి మిమ్మల్ని ధైర్యపరచాలి, ప్రోత్సాహపరచాలని ఆశపడుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనం ఇక్కడ ఈ విధంగా వ్రాయబడి ఉంది. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అనే మాట చూస్తున్నాం. ఎంత అద్భుతమైన మాట! దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరిగిస్తూ ఉన్నాడని నేను ఎరుగుదుము అనే మాట మనం చూస్తూ ఉన్నాం. మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి జరుగుచున్నాడని సారాంశము ఫుట్ నోట్స్లో మనం చూస్తాం. మేలుకరంగా సమస్తమును సమకూడి జరిగించేటువంటి దేవుడు ఎంత అద్భుతమైనటువంటి ఒక మెడిసిన్ లాంటి సమస్యల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బంది గుండా వెళ్తున్న వారికి, దుఃఖ పరిస్థితి గుండా వెళ్తున్న వారికి ఒక అద్భుతమైనటువంటి ట్యాబ్లెట్ లాంటి మెడిసిన్, వాక్యము, వాగ్దానము ఇస్తున్నాడు ఈరోజు. దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై అనే మాట చూస్తున్నా. మేలు కలుగుటకై, ఆశీర్వాదం కలుగుటకై, దీవెన కలుగుటకై, సమస్తమును అంట సమకూడి జరిగిస్తూ వస్తున్నాడు యేసయ్య. పౌలు అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను, నన్ను బలపరుచు వాని యందు నేను సమస్తమును చెయ్యగలను అనేటువంటి మాట మనం చూస్తాం. కాబట్టి బలహీనంగా ఉన్నావేమో అయితే ఈ ఉదయకాల సమయంలో, ఈ సమయంలో, ఈ మధ్యాహ్న వేళలో, ఈ సాయంకాల సమయంలో, ఈ పరిస్థితి గుండా నీవు వెళ్తున్నప్పటికీ సరే, ఈ సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరిగించే దేవుడు ఈరోజు మనం ఆరాధించేటువంటి దేవుడు, మేలుకరంగా మార్చగలిగేటువంటి దేవుడు, ప్రతిదీ దీవెనకరంగా మార్చగలిగినటువంటి దేవుడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో మనం చూస్తే ఒక ఖచ్చితమైనటువంటి వాగ్దానంగా ప్రభువు మనకిస్తున్నాడు. ఒక ఖచ్చితమైనటువంటి వాగ్దానం ఎట్లా చెప్పొచ్చు? ఎరుగుదును అనేటువంటి మాట. ఎరుగుదుము, ఎరుగుదుము, మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. మనం ఎరగాలి దేవుని వాక్యాన్ని, దేవుణ్ణి ఎరగాలి. లేకపోతే ఈ సమస్యను మేలుకరంగా మార్చగలడు అని మనం నమ్మాలి, నమ్మాలి, ఎరగాలి అనేటువంటి మాట మనం చూస్తున్నాం. దేవుని యొద్దకు వచ్చు వారికి తను ఫలము దయచేస్తాడని నమ్మవలెను కదా అనే మాట చూస్తాం. కాబట్టి ఈ సమయంలో వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితి గుండా నీవు వెళ్తున్నట్లయితే, ఏ పరిస్థితి గుండా నీవు వెళ్తున్నప్పటికీ కూడా దేవుడు దాన్ని మేలుకరంగా మార్చగలిగినటువంటి దేవుడు, ప్రతి పరిస్థితిని దీవెనకరంగా మార్చగలిగినటువంటి దేవుడు ఆయన. 18 సంవత్సరాల నుంచి నడుము వంగిపోయినటువంటి స్థితిలో దేవుని మందిరానికి వచ్చి కూర్చుంది. నిరీక్షణ లేదు. ఎటువంటి సమస్య గుండా ఆ 18 సంవత్సరాలు ఎంత బాధ అనుభవించింటుందో ఆమె. అయితే ఒకసారి దేవుని మందిరానికి వచ్చి కూర్చొని యేసయ్య ఆమెను చూచాడంట. ఆమెను చూచాడు. ఆ మాట ఎంతో ఆదరణ కలిగించేటువంటి మాట. యేసు ఆమెను చూచి, యేసు ఆమెను చూచి. దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య నిన్ను కూడా ఈ సమయంలో చూస్తున్నాడు. నీ వెళ్తున్న ఆ పరిస్థితిని చూస్తున్నాడు ఆయన. ఐగుప్తులు పెట్టిన మొర్ర నిట్టూర్పులు యేసయ్య విన్నాడంట, చూచాడంట, దిగి వచ్చాడంట, సహాయం చేశాడు, వాళ్ళను విడిపించాడు, వాళ్ళను విడిపించాడు. ఒకవేళ ఆ పరిస్థితి గుండా వెళ్తున్నట్లయితే నిన్ను కూడా యేసయ్య చూస్తున్నాడు. యేసయ్య నిన్ను కూడా నీవు పెడుతున్న ఆ మొర్ర, నీవు పెడుతున్న ఆ కన్నీరు, నీవు కారుస్తున్న ఆ కన్నీరు, నీవు ప్రార్థిస్తున్న ప్రార్థన యేసయ్య వింటున్నాడు, యేసయ్య వింటున్నాడు. యేసయ్య నీకు సహాయము చేయబోతున్నాడు. యేసయ్య నీకు మేలుకరంగా మార్చబోతున్నాడు. ప్రభుకి మహిమ కలుగునుగాక.
దేవుడు మేలుకరంగా చేయగలిగినటువంటి దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు, సమస్తము సాధ్యమే అనేటువంటి మాట చూస్తాం. ఎప్పుడైతే యేసయ్య ఆమెను చూచాడో, ఆమె దగ్గరికి వెళ్ళి చేతులుంచగా ఆమె నడు వంగిపోయిన స్థితిలో నుంచి చక్కగా నిలుచొని దేవుని మహిమ పరచెను అని చూస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమె యేసయ్యను కళ్ళారా చూడగలిగేటువంటి స్థితిలోనికి యేసయ్య తీసుకొని వచ్చినాడు. ఇంతకుముందు కిందికే చూచేది, కిందికే ఆమె చూపు. ఎప్పుడైతే మందిరానికి వచ్చి యేసయ్య బోధ వినడం ఆరంభించిందో, యేసయ్య అద్భుతాలు చేస్తాడు, మేలుకరంగా చేయగలిగినటువంటి దేవుడు అని ఎప్పుడైతే నమ్మిందో, యేసయ్య ఆమెను చూచాడు, ఆమెను బాగు చేశాడు, ముట్టాడు. ఆమె చక్కగా లేచి నిలిచి దేవుని మహిమపరిచిందంట. ఎంత అద్భుతమైనటువంటి స్వస్థత ఆమె జీవితంలో కలిగింది. నిరీక్షణకు ఆధారము లేనటువంటి స్థితిలో నమ్మింది యేసయ్య మాటను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సోదరి సోదరుడా, నీవు కూడా నమ్మవు యేసయ్య మాటను. యేసయ్య మాట ఆకాశము భూమి గతించిన నా మాటలు గతింపవని దేవుని వాక్యం. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు ఈ సమయంలో నీ జీవితంలో కూడా అద్భుతాలు చేయగలిగినటువంటి శక్తి యేసయ్యకి ఇంకా ఉంది. చాలామంది అనుకుంటారు అప్పుడు శక్తి ఉంది యేసయ్యకి, ఇప్పుడు లేదనుకుంటారు చాలామంది. లేదు లేదు, మనం బలహీనులం అయిపోతున్నాం అవిశ్వాసమును బట్టి. మన విశ్వాసాన్ని పెంపొందించుకుందాం. దేవుడు మేలుకరంగా పరిస్థితిని యేసయ్య మీద ఆధారపడి దాన్ని మేలుకరంగా మార్చగలిగిన దేవుని మీద మనం ఆధారపడి నమ్మి ఆ అద్భుతాన్ని మనం చూద్దాం యేసునామములో. మేలుకరంగా మార్చగలిగేటువంటి దేవుడు, ఆశీర్వాదకరంగా మార్చగలిగేటువంటి దేవుడు. 12 ఏళ్ల నుంచి రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ ఎందరినో వైద్యులను సంప్రదించిందంట, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. డబ్బు ఖర్చు చేసింది, ప్రయోజనం లేదు. నీవు కూడా వాక్యం వింటున్న ప్రియ సోదరి సోదరుడా, ఎంతో ఖర్చు చేశావో, ఎన్నో హాస్పిటల్స్ తిరిగినావేమో, అంతా ఏమైపోయిందేమో, ఏమాత్రం ప్రయోజనం లేకుండా పోయిందేమో. అయితే ఆ రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ యేసయ్యను గూర్చి విన్నదంట. ఆమెలో ఒక విశ్వాసం వచ్చింది. ఏంటి ఆ విశ్వాసం అని అంటే, యేసయ్య వస్త్రపు చెంగును మాత్రం ముడితే నేను బాగుపడతాను అనుకుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే అలా అనుకుందో, ఆ జనసమూహములో గుంపుగా ఉన్నప్పుడు ఆ విశ్వాసం ఆమెను ముందుకు కదిలించింది. యేసయ్య వస్త్రపు చెంగును ముట్టునట్లుగా ఆమె ప్రేరేపించబడి వస్త్రపు చెంగును ఎప్పుడైతే ముట్టిందో, ప్రభావము యేసయ్యలో నుంచి ఆమెలోనికి వెళ్ళింది. వెంటనే రక్తధార కట్టెను అనే మాట మనం చూస్తాం.
అమ్మా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులా, మన జీవితంలో ఏదైనా అద్భుతం జరగాలి అని అంటే ఒకటే రహస్యం, దేవుని మీద మనం పూర్తిగా విశ్వాసం ఉంచాలి. పూర్తిగా విశ్వాసం ఉంచాలి. మన విశ్వాస మోతాదును బట్టి మన జీవితంలో అద్భుతాలను మనం చూడగలుగుతాం. కాబట్టి విశ్వాసాన్ని పెంపొందించుకుందాం, విశ్వాసాన్ని అధికం చేసుకుందాం. దేవుడు ఆ పరిస్థితిని మేలుకరంగా మార్చగలిగేటువంటి దేవుడు, మేలుకరంగా చేయగలిగినటువంటి దేవుడు, మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరిగిస్తూ ఉన్నాడు మనం నమ్మినటువంటి దేవుడు. ఒకవేళ దేవుని నమ్మిన నీవు ఎందుకు నా జీవితంలో ఈ సమస్య, ఎందుకు నా జీవితంలో ఈ బాధ, నేనెందుకు ఈ పరిస్థితి గుండా వెళ్తున్నాననే ప్రశ్న నీలో ఉన్నట్లయితే నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలవు. కారణం ఏంటనంటే నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, దేవుని సంకల్పము చొప్పున నీవు నడుస్తున్నావు, దేవుని చిత్తములో నీవు ఉన్నావు అని నీవు గ్రహించాలి. దేవుడు నిన్ను మర్చిపోలేదు అని నీవు గ్రహించాలి. దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన అరచేతుల్లో నేను చెక్కబడి ఉన్నానని గ్రహించాలి. ఆమేన్. కాబట్టి దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నావని ఎరుగుదుము. మనము దేవుణ్ణి వాక్యాన్ని ఎరగాలి, దేవుణ్ణి ఎరగాలి. ఈ సమస్య నుంచి దేవుడు నన్ను మేలుకరంగా, ఆశీర్వాదకరంగా నన్ను బయటికి తీసుకొని వస్తాడు. దేవుడు మేలుకరంగా చేయగలిగినటువంటి వాడని నమ్ముదాం, విశ్వసిద్దాం. నిమ్మకాయ తీపి ఉంటుందని 100 మంది చెప్పినా, 1000 మంది చెప్పినా, 1,00,000 మంది చెప్పినా మనం నమ్మం. ఎందుకోసం అని అంటే మనకు తెలుసు అది ఆల్రెడీ పులుపు ఉంటుందని. కాబట్టి దేవుడు ఎవరో నీకు తెలుసు. ఆయన అద్భుతాలు చేసేటువంటి దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడు, నిత్యుడవు తండ్రి, సమాధానం ఇచ్చేటువంటి సమాధానకర్త అని ఎరిగిన నీవు ఎందుకు అవిశ్వాసం? అవిశ్వాసము మనలో కలిగించేది ఎవరు అని అంటే అపవాది. కాబట్టి అపవాదికి చోటు ఇయ్యొద్దు అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. వారిని ఎదిరించండి. అపవాది ఎవరిని మిరింగుదునా అని గర్జించు సింహము వలె, సింహము కాదు సింహము వలె ఆయన గర్జిస్తున్నాడంట. కానీ మనం భయపడాల్సిన పనేం లేదు. ఎందును బట్టనంటే అపవాది శక్తి మీద అధికారం కలిగినటువంటి దేవుడు మనం ఆరాధించేటువంటి దేవుడు. ఆయన సర్వ అధికారం కలిగినటువంటి దేవుడు. ఆయన నామం, ఆయనకున్నటువంటి పేర్లలో ఒక పేరు సర్వ అధికారం కలిగినటువంటి దేవుడు. ఆకాశమందును భూమి మీదను నాకు సర్వ అధికారం ఇవ్వబడి ఉన్నది అని మనం లేఖనాల్లో చూడగలం. సముద్రంలో వెళ్తున్నారు శిష్యులు.
గాలి తుఫానుల చేత భయపడుతున్నారు. అప్పుడు ఆయన నిద్రించుచుండగా అనే మాట రాయబడి ఉంటుంది. అప్పుడు ఆయన, నాకు ఆశ్చర్యం వేసింది ఆ మాట చదివినప్పుడు. అప్పుడు ఆయన అంటే గాలి తుఫాన్ల మధ్య అప్పుడు ఆయన నిద్రించడం ఏంటి అని నాకు ఆశ్చర్యం వేసి చదివాను. చదివితే పరిశుద్ధాత్మ దేవుని యొక్క తలంపు దేవుడు నాకు అనుగ్రహించాడు. ఏంటి అని అంటే, ఆ సమస్యల్లో, ఆ ఇరుకుల్లో, ఆ ఇబ్బందులో, ఆ పరిస్థితిలో వెళ్తున్నప్పుడు దేవుడు మనల్ని పరీక్షిస్తాడంట. మనం ఎంత మేర దేవుని మీద ఆధారపడగలుగుతున్నాం, ఎంత మేర మనం దేవుని మీద మనం విశ్వాసం ఉంచుతున్నాం అని అంటాడు. వెంటనే యేసయ్య దగ్గరకు వచ్చారంట శిష్యులు వచ్చి, అయ్యా అని అంటే, అప్పుడు యేసయ్య లేచి అల్ప విశ్వాసులారా అని అంటాడు. మొదటి మాటని అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా అంటే కొంచెం విశ్వాసమే ఉంది వాళ్ళలో, ఉండవలసినంత విశ్వాసం వాళ్ళు కనపరచలేకపోయారు. యేసయ్య తోడును కలిగి కూడా, యేసయ్య చేసిన మునుపు చేసిన అద్భుతాలను కనులారా చూచి కూడా యేసయ్య మీద వారు విశ్వాసం ఉంచలేకపోయినారు. వాక్యం వింటున్న ప్రియ సోదరి సోదరుడా, యేసయ్య మన జీవితంలో ఇంతకుముందు అద్భుతాలు చేయలేదా? చేశాడు. ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎన్నో పరిస్థితుల నుంచి బయటికి తీసుకున్నా లేదా? తీసుకొని వచ్చాడు. ఎన్నో సమస్యల నుంచి మనల్ని పరిష్కరించలేదా? పరిష్కరించాడు. మరణ పడక మీద నుంచి లేవనెత్తలేదా? లేవనెత్తాడు. ఎన్నో అద్భుతాలు మన జీవితాల్లో మనం కనులారా చూచాము. ఇప్పుడు మరల ఎందుకు అవిశ్వాసం మనలో వస్తుంది అని అంటే, అపవాది మరలా మనలో అవిశ్వాసం అనే విత్తనాన్ని నాటుతున్నాడు. అది పెద్ద అవుతుంది, మ్రాణ అవుతుంది, వృక్షాలు వచ్చే అవి ఫలాలు వచ్చే విధంగా అయిపోతున్నాయి. మన విశ్వాసం ఇంకొకరికి అవిశ్వాసం కలిగించేదిగా అయిపోతుంది. వినండి వినండి, విశ్వాసాన్ని అధికం చేసుకుందాం. ఆ విశ్వాసం అనే చెట్టును నరికేద్దాం. విశ్వాస ఫలింపు మనం ఫలించాలని ప్రభు ఆశపడుతున్నాడు. వాక్యం వింటున్న ప్రియ సోదరి సోదరుడా, విశ్వాసాన్ని తరగనివ్వకు, విశ్వాసాన్ని తరగనివ్వకు. శిష్యులు అడిగారు, అయ్యా మా విశ్వాసాన్ని వృద్ధి చేయి, మాకు వాక్యం చెప్పడం నేర్పించు అనలేదు, మాకు ఇంకోటి నేర్పించు అనట్లేదు, కానీ మా యొక్క శక్తిని పెంచు అనట్లేదు, కానీ ఏమడుగుతున్నారు వాళ్ళు అంటే, అయ్యా మా విశ్వాసాన్ని అధికం చేయి, మా విశ్వాసాన్ని వృద్ధి పొందించు, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అని ప్రభు తెలియజేస్తున్నాడు. మేలుకరంగా ఒక పరిస్థితి ఎప్పుడు మార్చగలడు యేసయ్య అంటే నీ మీద ఆధారపడి ఉంది. నీ వెళ్తున్న ఆ పరిస్థితిని దేవుడు మేలుకరంగా చేయగలడు, మేలుకరంగా మార్చగలడు యేసయ్య. ఏ విధంగానంటే, నీవు దేవుని మీద పూర్తిగా విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని మీద పూర్తిగా ఆధారపడినప్పుడు. ఒక కుటుంబము ఇక చివరిగా చనిపోవాలని చివరి స్టేజ్కి వచ్చారంట ఒక కుటుంబము. ఆమె ఈ రాగి మాల్టోవాలో పాయిజన్ కలుపుతూ కన్నీళ్ళతో బాగా దుఃఖకరమైన స్థితిలో ఆవేదన చెందుతూ బాధపడుతూ ఉంటుండగా ఒక పాట పాడుతూ ఉందంట. ఈ పాట అర్థం ఏమిటో ఆమెకి తెలీదు, కానీ ఆ పాట పాడుతూ దుఃఖిస్తూ ఉంది. కారణం ఏంటి? ఆమె ఎందుకు చనిపోవాలనుకుంది? ఆమె పిల్లలకు ఆమె భర్తకు ఎందుకు విషమిచ్చి అందరూ చనిపోవాలనుకున్నారు? కారణం ఏంటనంటే, వాళ్ళ కుటుంబంలోని పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. వాళ్ళ కుటుంబంలోని పరిస్థితులు, ఆ సమస్యలు వారిని ఇక చివరి ఘట్టానికి తీసుకుని వెళ్ళి నడిపించాయి. ఇక మరణం అయిపోవాలనేటువంటి స్థాయిలోనికి నడిపించాయి. భర్త 15 సంవత్సరాల నుంచి పడుకొని ఉన్నాడు, లేవలేడు, తన పనులు తాను చేసుకోలేడు, అన్నీ ఈమెనే చేయాలి. పిల్లలు అనారోగ్యంగా ఉన్నారు. ఈమె జీవితంలో దుఃఖము, బాధ, ఆవేదన, ఏం చేయనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇక రాగి మాల్టో కలుపుతూ, విషం కలుపుతూ, ఆ రాగి మాల్టోలో విషం వేసి కలుపుతూ దుఃఖిస్తూ ఒక పాట పాడుతూ ఉందంట. ఆ పాట ఎప్పుడో చిన్న వయసులో, 8 సంవత్సరాల వయసులో ఒక చెట్టు కింద సండే స్కూల్ టీచరు వాళ్ళకి పాట నేర్పించిందంట. ఈ పాట, ఆ పాట ఏందో తెలీదు, ఆ పాట అర్థం ఏంటో కూడా తెలియదు, కానీ పాడుతూ ఉంది. అందరిని పిలిచింది, పిల్లలను ముగ్గురిని పిలిచింది. భర్తను ఆయన అట్లనే పడక మీద ఉన్నాడు, మంచం మీద తీసుకొని వచ్చి వాళ్ళ దగ్గర పెట్టి కలుపుతూ మళ్ళీ అదే పాట పాడుతూ ఉంది. అదే పాట పాడుతూ ఉన్నప్పుడు కళ్ళంబడి కన్నీళ్ళు కారుస్తూ దుఃఖిస్తూ బాధపడుతున్న ఆ సమయంలో తన భర్తలో కాళ్ళలో శక్తి రావటం ఈమె చూస్తూ ఉంది. అనేక సంవత్సరాల నుంచి చలనం లేకోకుండా పడి ఉన్నటువంటి తన భర్త శరీరంలో కదలికలు చూస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కాళ్ళలో కదలిక చూసింది ఈమె. బొటకనేలు కదిలిస్తూ ఉన్నాడు, వేళ్ళు కదిలిస్తూ ఉన్నాడు, చేతుల వేళ్ళు కదిలిస్తూ ఉన్నాడు. కొద్దిసేపటికి ఎన్నో సంవత్సరాల నుంచి పడక మీద ఉన్నటువంటి ఈయన దిగ్గున లేచి కూర్చున్నాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇప్పుడు ఈ పాటలో శక్తిని చూసినటువంటి పిల్లలు ఈమె మరింత గట్టిగా పాట పాడుతూ దేవుణ్ణి గణపరుస్తూ ఉంటుండగా వీళ్ళకి తెలియదు దేవుణ్ణి గణపరుస్తున్నారని. ఆ పాటలోని అర్థం తెలియదు కదా. ఆ పాట పిల్లలు కూడా నేర్పించింది, పిల్లలు కూడా పాడుతూ ఉన్నారు. ఆ పాటలోని అర్థం ఏంటనంటే, యేసయ్య ఉన్నాడు, యేసయ్య నీ తోడున్నాడు, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు, ఆయనకు సమస్తము సాధ్యమే అనేటువంటి అర్థం కలిగినటువంటి పాట. ఇదేదో కట్టుకట కాదు. కొరియా ప్రాంతంలో, కొరియా దేశంలో నిజంగా వాస్తవికంగా జరిగిన సంఘటన. తన పిల్లలలో ఒక కుమారుడు ఇప్పుడు లక్షల మందికి సువార్త ప్రకటించేటువంటి ఒక గొప్ప దైవ సేవకుడు అయినాడు. ఆమె కుమారుడు పరిస్థితిని మేలుకరంగా మార్చగలిగేటువంటి దేవుడు. ఎప్పుడో చిన్న వయసులో నేర్చుకున్నటువంటి ఆ పాట పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడు ఆమెకు జ్ఞాపకం చేయించాడు. కారణం ఏంటనంటే దేవుడు ఆమెను ఆ విధంగా చూడటం యేసయ్యకి ఇష్టమో లేదు.
నీవు కన్నీళ్లు గార్చడం యేసయ్యకి ఇష్టం లేదు. నీవు ఆ సమస్యలో ఉండడం యేసయ్యకి ఇష్టం లేదు. నీవు ఆ బాధలో ఉండడం యేసయ్యకి ఇష్టం లేదు. ఆ పరిస్థితిని మేలుకరంగా మార్చగలిగేటువంటి దేవుడు ఈరోజు మనము కలిగి ఉన్నటువంటి దేవుడు. అపోస్తలుడైన పౌలు ఆ పరిస్థితి గుండా వెళ్తున్నప్పుడు, అనేక బాధలు గుండా ఆ సమస్య గుండా వెళ్తున్నప్పుడు దేవుని మీద ఆధారపడగలిగినాడు, దేవుని మీద పూర్తిగా విశ్వాసం ఉంచగలిగినాడు. వాక్యం వింటున్న ప్రియ సోదరి సోదరుడా, నీవు కూడా విశ్వాసం ఉంచు యేసయ్య మీద, యేసయ్య మీద ఆధారపడు పూర్తిగా. మేలుకరంగా మార్చగలిగేటువంటి దేవుడు, ప్రతిదీ కూడా దీవెనకరంగా మార్చగలిగేటువంటి దేవుడు, ఆశీర్వాదకరముగా మార్చగలిగేటువంటి దేవుడు, ప్రతిదీ కూడా మేలుకరంగా చేస్తాడు. ఇప్పుడు నువ్వు వెళ్తున్న ఆ పరిస్థితిని మేలుకరంగా చూడగలుగుతున్నావా? అయితే నీతో ఒక మాట ప్రభువు చెప్పాలని ఆశపడుతున్నాడు. దేవుని మీద విశ్వాసం ఉంచు. సగం సగం విశ్వాసం కాదు, పూర్తిగా విశ్వాసం ఉంచు. బైబిల్లో అనేక అద్భుతాలు, అనేక అద్భుతాలు, సూచక్రియలు, మహాశ్చర్య కార్యాలు చేశాడు దేవుడు. కారణం ఏంటో తెలుసా? నీవు కూడా ఆ పరిస్థితి గుండా వెళ్తున్నప్పుడు నిన్ను కూడా నేను ఆ పరిస్థితి నుంచి బయటికి తీసుకొని వస్తాడని రుజువు చేయడానికే దేవుడు అనేక అద్భుతాలు పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. నీవు కూడా ఆ పరిస్థితి గుండా ప్రస్తుతం వెళ్తున్నట్లయితే దేవుడు అప్పుడెంత శక్తిమంతుడు, ఇప్పుడు కూడా అంతే శక్తిమంతుడు. ఆయన అప్పుడెంత శక్తి కలిగి అద్భుతాలు చేశాడో ఇప్పుడు అంతే శక్తితో అద్భుతాలు నీ కుటుంబంలో కూడా చేయగలిగినటువంటి వాడు, నీ వ్యక్తిగత జీవితంలో కూడా అద్భుతము చేయగలిగినటువంటి వాడు. ఎప్పుడు? ఆయన నమ్ము, ఆయన మీద విశ్వాసం ఉంచు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని దేవుని వాక్యంలో చూస్తాం. కాబట్టి ఆ పరిస్థితిని, ఏ పరిస్థితి అయినా, ఏ స్థితి అయినా నీవు వెళ్తున్నట్లయితే ఆయన ఆ పరిస్థితిని మేలుకరంగా మార్చగలగటానికి ఆయనకు సాధ్యమే. ఎర్ర సముద్రమునే పాయలు చేసినటువంటి దేవుడు, అంత పెద్ద యెరికో కోట గోడనే కూల్చినటువంటి దేవుడు నీకున్న చిన్న సమస్యను ఆయన పారద్రోలలేడా? కూల్చలేడా? పాయలు చేయలేడా? చేయునుగాక. యేసయ్య చేస్తాడు, ఆయన అద్భుతం చేస్తాడు. అంతా మేలుకరంగా చేయగలిగినటువంటి వాడు. దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పపు చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరిగించే దేవుడు. అలా మనం ఎరుగుదాం, విశ్వాసముంచుదాం, నమ్ముదాం, ఆధారపడదాం, ముందుకు సాగుదాం. మన కుటుంబంలో తప్పక మేలుకరంగా పరిస్థితులు మార్చగలిగినటువంటి దేవుడు. అటువంటి దేవునికి మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వకృపానిధిగు దేవా, అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాస్తూ కొరింథీ 2వ పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం నుంచి 27 వరకున్న వచనాలు మేము చదువుకున్నాం.
ఎన్నో సమస్యల గుండా, ఎన్నో బాధల గుండా, ఎన్నో శ్రమల గుండా అపోస్తలుడైన పౌలు వెళ్ళాడు. అయ్యో, అటువంటి పరిస్థితి గుండా వెళ్తున్నప్పుడు యేసయ్యా మీరు తోడుగా ఉన్నారనేటువంటి నిశ్చయత అపోస్తలుడైన పౌలుకు ఉంది కనుకనే వాటన్నిటిని త్యజించగలిగినాడు, జయించగలిగినాడు, ముందుకే సాగలిగినాడు. తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరి సోదరులలో ఒకవేళ చెప్పుకోలేని సమస్య గుండా, పరిస్థితి గుండా, బాధలు గుండా, ఇరుకు ఇబ్బందులు గుండా వెళ్తున్నట్లయితే ఆ పరిస్థితి నుంచి బయటికి తీసుకురాగలిగిన దేవుడవు నీవు ఉన్నావు అనేటువంటి నిశ్చయత, నమ్మిక, విశ్వాసము మీరు దయచేయండి. మహిమ పొందండి. మీకు స్తోత్రాలు. విశ్వాసాన్ని వృద్ధి చేయ, నీ మీద ఆధారపడేటువంటి కృపను, నిన్ను నమ్మేటువంటి భాగ్యమును మీరు అనుగ్రహిస్తారమ్మని, అంతా మేలుకరంగా మార్చగలిగేటువంటి యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో ఈ ప్రార్థన అడిగి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.